టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్న ఫాలోయింగ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఆయన స్వయం కృషితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పటి వరకు నూట యాభై ఐదు సినిమాలు నటించి మెప్పించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరో సినిమా అయిన విశ్వంభర సినిమాతో రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు తన సినీ కెరీర్లో ఒకానొక టైంలో రాజకీయాలకు అడుగుపెట్టిన విషయం తెలిసిందే. గత కొన్ని రోజులుగా ఆయన మళ్ళీ రాజకీయాల వైపు వస్తున్నారంటూ కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వంలో భాగం కానున్నట్లు వార్తలు సారాంశంగా ఉన్నాయి. అయితే దీనిపై అధికార ప్రకటన ఇప్పటివరకు రాలేదు. ఇక ఇదిలా ఉండగా జూన్ ఇరవై ఒకటిన ప్రధాని మోడీ గారు వైజాగ్ రానున్న విషయం తెలిసిందే. యోగా డే సందర్భంగా ఆయన వైజాగ్ రానున్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి మోడీ గారు వెళ్లనున్నారట. దీంతో టోటల్ ఇండియా షాక్లో ఉందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. హీరోయిన్గా ఈ సినిమాలో త్రిష నటిస్తున్నారు. మరోవైపు ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రేంజ్లో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా రిలీజ్ కాబోతోంది రాబోయే రోజుల్లో.